మరికొందరు ప్రభు ఆదివారం రాగానే పాత్రలో, చెప్పండి ఏమంటారు ఏంటి? ఆదివారం రాగానే మీ ప్రాంతాల్లో ఏం చేస్తున్నారు? పాత్రలో, ప్రభు పవిత్ర రక్తపు పాత్రలో మీ చెయ్యి వేస్తున్నారు కదా. చెయ్యి వేస్తున్న మీరు ఎలా వేయాలో తెలుసా? అమాయకంగా వేసి తినేసి వెళ్ళిపోతున్నారు మూతుట్టుకొని, ఎంత టేస్ట్ ఉంది అని. ఈ రహస్యం అనేకులకు తెలియదు. అనగా ప్రభు యొక్క రొట్టెను, ద్రాక్ష రసాన్ని, అనగా శరీరమును రక్తమును తిని త్రాగిన తరువాత ఆయన మరణాన్ని ప్రచురించుటకు చర్చిలో నుంచి బయటికి వెళ్ళాలి. నువ్వు ఆయన మరణాన్ని నీవు ప్రచురించాలి, ప్రకటించాలి. ప్రకటిస్తూ ప్రకటిస్తూ మళ్ళీ వచ్చే ఆదివారం పాత్రలో చెయ్యి వెయ్యాలి. అది యోగ్యత అంటే. అయోగ్యులు అంటే ఎవరో తెలుసా? అసలు నువ్వు ప్రకటించావు, ప్రకటించే సేవకులకు సహకారం అందించావు. ఏమి తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందుమా, ఏం కట్టుకుందుమా, ఏం కూడబెట్టుకుందుమా, ఈ పిచ్చెక్కి తిరుగుతావు ఆదివారం నుంచి మళ్ళీ శనివారం వరకు. అదే కదా నువ్వు చేసేది. అపరాధిగా మారిపోతావు నీవు, యేసు రక్త అపరాధిగా మారిపోతావు నీవు. వింటున్నారా? జాగ్రత్తగా వినండి. పాత్రలో చెయ్యి వెయ్యాలంటే అర్హత ఏంటో తెలుసా? సువార్త ప్రకటించే పనిలో నీవు ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, సువార్త ప్రకటించని వాడు కనీసం ప్రకటించాలి, అది లేదంటే సహకారమైనా చేయాలి. ఈ రెండు లేనివాడు పాత్రకి అనర్హుడు. పాత్రలో చెయ్యి వేయుటకు చెప్పండి అర్హత లేదో. నా పాపాలు కడుగను అంటున్నావు, అక్కడ అసలు నీకు కడగబడలేదు నీ పాపాలు. మనోడు పాత్ర చేయి పట్టుకొని, దేవా ఈ నెలంతా, కొన్ని ప్రాంతాల్లో నెల నెల రోజు ప్రభు బల్ల కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. దేవా ఈ నెలంతా నేను చేసిన పాపాలన్నీ ఇప్పుడు రక్తం తాగుతున్నా, ఇప్పుడు తాగేస్తున్నాను, ఇప్పుడు లోపలికి పోతుంది రక్తం, అంతా కడిగే పాపం అంటాడు. ఒకడు అంటాడు పాపం కడిగే రోగం తీసేయి అంటాడు. ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. పాపం పోదు, రోగం పోదు, అసలు విషయం మనకి తెలియదు. ద్రాక్ష రసం సాదృశ్యంగా తాగమన్నాడు అంతే. నీ పాపాలు ద్రాక్ష రసం కడగవయ్యా, యేసు రక్తం కడుగుతుంది. ఎలా? ఆయన వెలుగులో నడవాలి, దేవుడితో సహవాసం చెయ్యాలి, కుమారుని సహవాసములో నీవు ఉండాలి. అప్పుడు నీ పాపము నీవు ఒప్పుకోవాలి. జరిగింటే జరగకూడదు, ఒకవేళ జరిగింటే ఒప్పుకుంటే క్షమాపణ ఇచ్చేస్తాడు, కడిగేస్తాడు, క్షమిస్తాడు. ఇది మీకు అర్థం అవ్వాలి.
ఆదివారము రొట్టె తీసుకుంటున్నావు, ఎంతమందికి తన కోసం చెబుతున్నావు? రొట్టె తిని ప్రకటించకుంటే అపరాధివి, తన సువార్త ప్రకటిస్తేనే నిరపరాధివి. ప్రభువా ప్రభువని పిలుచుటకు కాదు ప్రతివారం, అందరూ కలిసి మోయాలి సువార్త భారం.